ఈ తెలంగాణ అస్తిత్వాన్ని కంప్లీట్ గా కాలరాస్తున్నాడు. బతుకమ్మ చీరలను ఒక మంచి ఉద్దేశం మీద కేసీఆర్ మొదలు పెడితే ఈ బతుకమ్మను ఎవరు తలుచుకోవద్దని చెప్పేసి తెలంగాణ తల్లిలో ఉన్న చేతిలో ఉన్న బతుకమ్మనే తీసేసినాడు. తెలంగాణ తల్లి నెత్తి మీద ఉన్నటువంటి కిరీటాన్ని తీసేసినాడు. ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణ తల్లి, వాళ్ళు చెప్పుకున్న తెలంగాణ తల్లి ఎట్లుందంటే పూర్గా కాంగ్రెస్ తల్లి ఇలా ఉందో తప్ప తెలంగాణ తల్లి ఇలా లేదు. ఇక ఏం చేయాలి, చీరలన్నీ తీసేసి ఏదో రూపంలో చీరలు ఇస్తే అయినా కానీ రేపు ఎలక్షన్లో మాకు పనికొస్తాయి. ఎందుకంటే ఈ జిమ్మికులు మొన్న జూబ్లీహిల్స్ లో చేసారు, ఏదో ఒకటి చెప్పియాలి. అందుకని వడ్డీ లేని రుణాలని చెప్పేసి రుణాలు ఇచ్చేయడం కావచ్చు. నిన్నటికి నిన్న కలెక్టర్లు ఎక్కడ పడితే అక్కడ తిరుక్కుంటా ఎమ్మెల్యేలను సహకరించుకొని రుణాలు ఇస్తున్నాం, రుణాలు ఇస్తున్నాం, వడ్డీ లేని రుణాలు ఇస్తున్నాం అని చెప్పేసి మొత్తం పొలోని కార్లు వేసుకొని తిరిగింది. మొన్నటిదాకా చీరలు పంచుకొని తిరిగింది. ఈ రెండు సార్లు మేము గెలుస్తామని చెప్పుకోవడానికని ఒక ఆలోచనతో ముందుకు పోతున్నారు. కానీ జనాలు గడిచినటువంటి రెండున్నర సంవత్సరాలు కేసీఆర్ గారు ఇచ్చిన న్యూట్రిషన్ కేసీఆర్ కిట్ కావచ్చు, న్యూట్రిషన్ కిట్ కావచ్చు, కేసీఆర్ గారు ఇచ్చిన రైతు బంధు కావచ్చు, ఇరవై నాలుగు గంటల నాణ్యమైన కరెంటు కావచ్చు, పండించిన ధాన్యాన్ని వెంటనే తక్షణమే కొనడం కావచ్చు, ఇట్లా ఏం జరగలేదని ఒకవైపు రైతులు కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఇబ్బందులు పడుతున్నారు. కేసీఆర్ గారు ఇచ్చిన అదే రెండు వేల పింఛను ఉంది కానీ నాలుగు వేలు రాలేదని ఇంకా గుర్తుపెట్టుకున్నారు. ఇవన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు ప్రతి ఒక్క మండలంలో. సరే, జూబ్లీహిల్స్ లో గెలిచినాం కదా అని సంకలు గుర్తుకుని ఎలక్షన్ పెట్టారు కదా, రేపు ఇదే ఎలక్షన్ లో మీరందరూ పెద్ద ఎత్తున గెలిచి తీసుకొచ్చి కేసీఆర్ గారికి బహుమతిగా మనందరం ఇవ్వాలి.